నమస్తే అండి, welcome back to my channel. మొక్కలంటే ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఈరోజు నేను చూపించే ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. మీరేమైనా సలహాలు సూచనలు ఇవ్వాలి అనుకుంటే కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియోని మొదటిసారి చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పూలు, ఇవన్నీ కూడా ఇంట్లో పెంచిన పూలే, చాలా చక్కగా పూస్తాయి. అయితే కొన్ని రకాల టిప్స్ పాటిస్తే కనుక మనకి పూల మొక్కలే కాదండి, పండ్ల మొక్కలు కావచ్చు, ఆకుకూరల మొక్కలు కావచ్చు, కాయగూరల మొక్కలు కావచ్చు, అన్నీ కూడా చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి, మంచి దిగుబడిని కూడా ఇస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాము. మనం మామూలుగా బయట నుండి తెచ్చుకునే ఎరువులు కొన్ని ఉంటాయండి. అంటే మొక్కలకు సంబంధించి పురుగుల మందులు లాంటివి కాకుండా మామూలు డిఏపి కానీ, ఎప్సమ్ సాల్ట్ కానీ, పొటాషియం కానీ ఇట్లాంటివి తెచ్చుకొని మనం మొక్కలకి ఇస్తూ ఉంటాము. వీటితో పాటు సహజ సిద్ధంగా మనం ఇంట్లో తయారు చేసుకునే రసాయనికాలు, అంటే రసాయనికాలు అని అనడానికి లేదు, ఎరువు అనమాట, మనం తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనం మొక్కల నుండి వచ్చే పూలు కానీ, ఆకులు కానీ, కుళ్ళిపోయిన కాయగూరలు కానీ వీటన్నింటినీ కూడా బయట పారేయకుండా కాస్తంత మట్టిలో వీటిని స్టోర్ చేసుకొని ఆ పైన మరికొంచెం మట్టిని వేసుకొని ఎండిపోయిన ఆకుల్ని వీటన్నింటినీ కనుక మనం స్టోర్ చేసుకుంటూ ఉంటే అదే కొన్ని రోజులకి మంచి ఎరువుగా తయారవుతుంది. ఆ ఎరువుని ఇచ్చుకోవచ్చు. అలాగే అరటిపళ్ళు తినేసిన తర్వాత తొక్కలు పారేస్తూ ఉంటాం కదా, ఆ తొక్కలు కూడా పారేయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాస్తంత బెల్లం మిక్స్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసి అంతా కలిపేసి ఓ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా 2 నుంచి 3 రోజులు పక్కన ఉంచుకున్న తర్వాత వాటిలో సరిపడినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని ప్రతి మొక్కకి మనం ఎరువుగా ఇచ్చుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ తొక్కలు ఏవైతే ఉంటాయో, మనం ఉల్లిపాయలు కోసేసిన తర్వాత వచ్చే తొక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా పారేయకుండా చక్కగా నీటిలో నానబెట్టుకొని 2 నుంచి 3 రోజుల వరకు ఉంచుకోవచ్చు. ఆ నీరుని కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలాగే పులిసిన మజ్జిగను కూడానండి, అంటే ఇప్పుడు అర లీటర్ మజ్జిగకి 2 లీటర్ల వరకు నీరుని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని మనం పులిసిన మజ్జిగను కూడా మొక్కలకి ఎరువుగా ఇచ్చుకోవచ్చు. అలాగే వేపాకు పొడి ఏదైతే ఉంటుందో ఆ వేపాకు పొడిని కానీ లేదు వేపాకులు కానీ పేస్ట్ చేసుకొని వాటర్లో మిక్స్ చేసుకొని మొక్కలకు స్ప్రే చేస్తూ ఉంటే చీడపీడ లాంటివి చిన్న చిన్న పురుగులు కానీ, మిల్లీబగ్స్ కానీ, చీమలు కానీ ఇట్లాంటివి పట్టకుండా మొక్కలు అనేవి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఇంకా అలాగే అన్నింటికన్నా ముఖ్యమైనది సూర్యరశ్మి అండి. మొక్కలకి ఎండ ఎంత బాగా తగిలితే అంత ఆరోగ్యంగా పెరుగుతాయి. నీళ్లు కూడా మనం ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఇస్తూ ఉంటే కనుక మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇవి నేను పాటించే టిప్స్. మీకు కూడా నచ్చితే మీరు కూడా పాటించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.